మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
చేజర్లలో నేడు ఘనంగా జరిగిన శ్రీ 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 హజరత్ ఖాదర్ వలియా దర్గా తొంభై ఐదవ గంధ మహోత్సవం కార్యక్రమానికి హాజరైన చేజర్ల ఎస్ఐ తిరుమలరావు మరియు గ్రామ ప్రముఖులు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా చేజర్ల మండల కేంద్రంలో వెలసి ఉన్న శ్రీ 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 హజరత్ ఖాదర్ వలియా నాగూర్ మీరా స్వామి వారి దర్గా తొంభై ఐదవ గంధ మహోత్సవం నేడు ఘనంగా నిర్వహించారు. దర్గాలో ప్రత్యేక పూజ నిర్మించేందుకు ఫాతిహా సామాగ్రిని చేజర్ల మండలం ఆంధ్రప్రభ విలేకరి నజీర్ కుటుంబ సభ్యులు బంధుమిత్రులతో కలిసి గొప్ప మేళతాళాలతో ఫకీరుల వాయిద్యాలతో ఊరేగింపుగా దర్గా వద్దకు తీసుకుని వచ్చారు. దర్గాలో పూజా సామాగ్రిని ఉంచి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ప్రత్యేక దువా అనంతరం భక్తులకు ప్రసాదం పంచి అనంతరం దర్గా వద్ద అన్నదానం నిర్వహించారు. నజీర్ బ్రదర్స్ మరియు వంగవరపు ఆనందరెడ్డి ఆధ్వర్యంలో వెయ్యి మందికి పైగా భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ గంట మహోత్సవ కార్యక్రమంలో అన్నదానంతో పాటు దర్గాకు భారీ పూల అలంకరణలను కూడా నజీర్ బ్రదర్స్ మరియు వంగవరపు ఆనందరెడ్డి సంయుక్తంగా వారి సొంత ఖర్చులతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చేజర్ల ఎస్ఐ తిరుమలరావు ప్రత్యేక అతిథిగా విచ్చేసి దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వీరితో పాటు కార్యక్రమంలో గ్రామానికి చెందిన ప్రముఖులు, ప్రజలు భారీగా పాల్గొన్నారు.
ఈరోజు చేజర్ల మండలంలోని శ్రీ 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 ఖాదర్ వలీ గంధ మహోత్సవ సందర్భంగా అన్నదాన కార్యక్రమం వంగవరపు ఆనందరెడ్డి నజీర్ బ్రదర్స్ ఆధ్వర్యంలో జరుగుతున్నది. అలాగే అదేవిధంగా ప్రతి సంవత్సరం పూల అలంకరణ నజీర్ బ్రదర్స్ ఆనందరెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్నది. అలాగే అదేవిధంగా లైటింగ్, అదేవిధంగా అన్ని కార్యక్రమాలు నజీర్ బ్రదర్స్ వంగవరపు ఆనందరెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్నది.
చేజర్ల వరతా పుల్లయ్య యాదవ్ వైస్ సర్పంచి షేక్ నజీర్ గారి ఆధ్వర్యంలో ఈ చేజర్ల నాగూరు నాగపట్నం గంధర్వ ఆధ్వర్య ఆచారం ప్రకారంగా చేజర్లలో కూడా అదేవిధంగా ప్రతి సంవత్సరం గంధం నిర్వాహకం జరుగుతుంది. కావున ఈ నజీర్ గారు ఆనందరెడ్డి గారు కార్యక్రమాన్ని పూనుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. ప్రతి ఒక్క విషయంలో కూడా వాళ్ళిద్దరూ ఉండి దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. ప్రతి ఒక్క విషయంలో కూడా వర్షం పడుతుంది అయినా కూడా వర్షం పడుతుంది అయినా కూడా ఏ ఒక్క విషయం కూడా లెక్క చేయకుండా కూడా ప్రతి ఒక్క విషయం కూడా వాళ్ళ దగ్గరుండి అన్ని చూసుకుంటూ కార్యక్రమాన్ని కూడా అన్నదానం జరుగుతుంది. బ్రహ్మాండంగా అన్నదానం జరుగుతుంది. వేలాది మంది భోంచేస్తుంటారు. గ్రామ ప్రజలు తొంభై ఐదో సంవత్సరం గంధ మహోత్సవం జరుగుతుంది. కావున కూడా ఈరోజు నజీర్ గారికి మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
देना, उनके बच्चों को अच्छे से अच्छे इल्म वाले बनाना, ईमान वाले बना दे मेरे मौला। या अल्लाह, तू देखता है, तू जानता है मेरे मौला, तेरे चाहने वाले हैं मौला, तेरे हक को जानने वाले हैं मौला, तेरे खौफ खुदा से डरने वाले हैं। फिरते हैं, हमारा नजीर बाबा भी है, उन सबको और ऊंचा मुकाम देना मेरे मौला, और ऊंचा मुकाम पे पहुंचाना मेरे मौला। अल्लाह उनके भाया भाना भौनिया बच्चे बेटे बेटियां भांजे नवासे नवासियां सबके घरों में खैर बरकत देना, एक दिली के साथ रखना, एक मोहब्बत के साथ रखना। या मेरे मालिक के मौला है पाक परवरदिगार, हमारा के ऊपर तुम्हारी मोहब्बत रखना, तुम्हारी निगाह करम रखना, हमारी दुआओं को कबूल अता फरमा।